Welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ బోడుప్పల్, ఉప్పల్ చెరుకట్ట ఉంటుంది. ఆ చెరుకట్ట దాటంగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోండి, డెడ్ ఎండ్ లాస్ట్ అండి మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే మీరు గూగుల్ మ్యాప్కి వెళ్ళి Markandeya Car Bazar అని కొట్టండి, మన లొకేషన్ వస్తుంది. లేదా పైన స్క్రోల్ అవుతాయి, ఆ నెంబర్కి వాట్సాప్లో ఆయన పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తా. లేదంటే ఆ నెంబర్లో కాల్ చేయండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే మీకు క్లారిఫై లొకేషన్ కానీ వెహికల్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మొత్తం క్లారిఫై చేస్తాం, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇంకోటి ఏంటంటే రేపు సండే జర జరగబోయే కార్మేళ రేపు శనివారం ఉదయం పది గంటలకి వీడియో రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఆ వీడియో చూడండి. సండే కార్మేళ వీడియో శనివారం పది గంటలకి వీడియో రిలీజ్ అవుతుంది. ఆ వీడియో ప్రతి ఒక్కరు చూసి మా దగ్గరికి సండే కార్మేళలో ప్రతి ఒక్కరు పాల్గొన్నారు పాల్గొనగలరు. పాల్గొని ఆ వెహికల్ మీకు నచ్చిన వెహికల్ వచ్చి తీసుకోగలరు. దాదాపు చూసుకోవచ్చు మనం, దాదాపు ఒక రెండు వందల వెహికల్స్ వచ్చాయి మొత్తం. ఇంకా సాయంత్రం రేపు శనివారం సాయంత్రం వరకు కూడా ఇంకా చాలా వెహికల్స్ రాబోతున్నాయి. ఆ వెహికల్స్ అన్ని నేను రేపు శనివారం పొద్దున వెహికల్ వీడియో అప్లోడ్ చేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు ఆ వీడియో చూస్తారని అనుకుంటున్నా. దయచేసి ఇంకొకటి, మన వీడియో చూస్తే ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్పుకుంటూ మన ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీ ముందుకు ఈరోజు Grand i ten vehicle తెచ్చాను. Asta variant, diesel version. డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది, ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది, చాలా బాగుంటుంది vehicle. Grand i ten diesel variant, Asta top end. ఈ వెహికల్ వచ్చేసి పుష్ స్టార్ట్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఇంకా స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది. ఫస్ట్ ఓనర్ కార్ ఇది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి డెబ్బై వేల నాలుగు వందలు తిరిగింది, సెవెంటీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ తిరిగింది. Single owner car, showroom track ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం మూడు లక్షల తొంభై ఐదు వేలు. అది ఫైనల్ ప్రైస్, ఎలాంటి బార్గెనింగ్ లేదు. కావాలంటే మీ ఓనర్తో మాట్లాడితే మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్కి లోన్ చేస్తా. సిబిల్ ఉన్న వాళ్ళకి వచ్చేసి eighty to ninety percent loan చేస్తా. సిబిల్ లేని వాళ్ళకి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ లోన్ చేస్తా. వెహికల్ చాలా బాగుంటాయి. ఫైనాన్స్ నేను చేస్తా కాబట్టి వెహికల్ కండిషన్ వెహికల్ ఇస్తా మీకు, ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి వెహికల్ ప్రతిదీ చెక్ చేసి మీ ముందు తెస్తున్నా వెహికల్. సో వెహికల్ మొత్తం ఒకసారి వ్యూ చూసుకోవచ్చు, చూడండి. మన వెహికల్ యొక్క వ్యూ చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ నుంచి ఇది, మనం రైట్ సైడ్ నుంచి వ్యూ చూసుకోవచ్చు. ఈ వెహికల్ అలాయ్ వీల్స్ ఉంటాయి. టైర్లు వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. నాలుగు టైర్లు నడుస్తాయి, ఏం అవసరం లేదు అవి. Asta variant, top end version, Grand i ten diesel. Total అన్ని వర్కింగ్లో ఉన్నాయి. స్టెప్ని కూడా ఎయిటీ పర్సెంట్ ఉంటుంది.
డీజిల్ వర్షను. టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, అన్ని నాలుగు టైర్లు సేమ్ ఉన్నాయి. మనం వెహికల్ లోపల ఒకసారి చూసుకుందాం. సీట్ కవర్లు అయితే సూపర్ ఉన్నాయి. వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ చూసుకోవచ్చు, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. టోటల్ స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. ఇక మనం మొబైల్కి కనెక్టివిటీ చేసుకోవచ్చు, రన్నింగ్లో మొబైల్ మాట్లాడుకోవచ్చు మనం. వాల్యూమ్ ఉంటుంది, ఇక మనము ఇక్కడ కంట్రోల్ చేసుకోవచ్చు. మ్యూజిక్ కూడా చాలా సిస్టమ్ చాలా బాగుంది, సౌండ్ చాలా స్మూత్ ఉంది. రేటింగ్ చూసుకోవచ్చు, డెబ్బై వేల డెబ్బై వేల నాలుగు వందల పది తిరిగింది. ఇంజన్ నాయిస్ కూడా చూసుకోవచ్చు, చాలా సైలెంట్ ఉంది. ఆర్పిఎం కూడా చాలా స్మూత్ ఉంది. ఏసీ కూడా చాలా చిల్లు ఉందండి, చాలా కూల్ ఉంది ఏసీ. మనం గేర్స్ మొత్తం సిక్స్ గేర్స్ ఉంటాయి, ఫ్రంట్ పై రివర్స్ మొత్తం ఒకటి, మొత్తం ఆరు గేర్లు ఉంటాయి. సీట్ కవర్ మొత్తం చాలా నీట్ ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు మనం. మంచిగా లగ్జరీ ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి. మెత్తలు అన్న నువ్వు ఎట్లుంది కూర్చొని ఎట్లున్నాయి మరి ఉన్నది ఉన్నాడు చెప్తున్నాం మనం, తప్పేం చెప్తున్నాం. మనం పవర్ విండో చూసుకోవచ్చు, మొత్తం నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, ఫోర్ ఫోర్ ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. లాక్ అన్లాక్ ఇది వచ్చేసి మనకు మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. మిర్రర్లో మంచి వర్కింగ్ ఉన్నాయి. అక్కడ అటు చూపించు ఒకసారి అర్థమవుతుంది. మనం వెహికల్ యొక్క వ్యూ చూసుకోవచ్చు, engine science view total original అండి, ఎలాంటి యాక్సిడెంట్ లేదు, పర్ఫెక్ట్ ఉంది ఇంజన్ కూడా. ఇక స్మోక్ అయితే అసలే లేదు. డెబ్బై వేలు తిరిగింది, మంచిది వెహికల్, చిన్న ఆయిల్ లేదు లేదు. ఇంకా పుష్ స్టార్ట్ ఉంచలే, పుష్ స్టార్ట్ ఉంటుంది, పుష్ స్టార్ట్ చూస్తారు. ఈ వెహికల్కి పుష్ స్టార్ట్ కూడా ఉంటుంది. ఇంజన్ స్టార్ట్ చేయాలంటే దీన్ని ఒత్తాలి, స్టాప్ చేయాలన్నా కూడా ఇది ఒత్తాలి. ఇది కీ ఉండదు, ఇక ఇది ఒకటే పని చేస్తుంది. స్టార్ట్ అయింది బండి, మళ్ళీ ఆఫ్ చేసుకోవాలంటే ఇది ఒత్తాలి, ఆఫ్ అయిపోతుంది. వెనక ముందు కూడా ఇవి ఉంటాయి, ఇగో ఇవి కూడా మంచి పని చేస్తున్నాయి. కిందికంటే కిందికి ఇలా కిందికి వస్తుంది, ఇట్లా అంటే పైకి పైకి లేస్తుంది. ఇక మంచి పని చేస్తున్నాయి.
వెహికల్ మొత్తం వ్యూ చూపించాను కదా, వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి Grand i ten diesel version vehicle, Asta top end variant. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను, రెండు వేల పదహారులో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనర్ కారు. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం మూడు లక్షల తొంభై ఐదు వేలు. దాంట్లో ఎలాంటి బార్గెన్ లేదు, ఫిక్స్ ప్రైజు. కావాలంటే మీ ఓనర్తో మాట్లాడితే ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ లోన్ చేస్తా, దాదాపుగా ఎయిటీ నైంటీ పర్సెంట్ లోన్ చేస్తా. వెహికల్ చాలా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఇంకోటి ఏంటంటే రేపు సండే జరిగే కార్ మేళ వీడియో రేపు శనివారం ఉదయం పది గంటలకి రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఆ వీడియో చూడండి, చూసి మీకు నచ్చిన వెహికల్ తీసుకోగలరు మీరు. Thank you.